Hello guys, welcome back to our channel canadalobujji. Hope you guys are doing well. And ఈరోజు వ్లాగ్ వచ్చేసి బయట స్నో పడడం స్టార్ట్ అయింది. మేము వాంకోవర్ వచ్చాక మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ స్నోతో ఎలా ఉంది, చెర్రీ ఎలా ఫీల్ అవుతుంది, ఎలా ఎంజాయ్ చేస్తుంది అనేది చూద్దాం. So let's start the vlog.
Snow ఇప్పుడిప్పుడే పడ్డం స్టార్ట్ అవుతుంది. నేను చెర్రీ స్వెటర్స్, షూస్ వేసుకొని బయటకు వచ్చేసాం. చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది కానీ చాలా కూల్గా ఉంది. మేము హ్యాండ్స్కి గ్లోవ్స్ వేసుకోకుండా వచ్చేసాం. హ్యాండ్స్ ఫ్రీజ్ అయ్యేలా ఉన్నాయి. But Cherry she looks very surprised. First time తను చూడటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. స్నో కూడా చిన్న చిన్నగా పడుతుంది. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అరుస్తుంది తను. చూడండి.
You, da, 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 Cherry, come, come. Come, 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 Cherry. Come, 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 come. Come, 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 come. Come, come, come. Come, come.
చూడండి ఎలా ఆడుకుంటుందో. చెర్రీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ స్నోతో ఈరోజు. బట్ చాలా కూల్గా ఉంది. ఎక్కువసేపు స్నోలో ఉండటం మంచిది కాదు. తను ఇంకా చాలు వెళ్దాం అని పిలుస్తున్నా అస్సలు రావటం లేదు. చూడండి ఎలా పరిగెత్తుతుందో, ఎంత పిలిచినా రావటం లేదు. వామ్మో, వన్ అవర్లో ఎంత స్నో వచ్చిందో చూడండి. ఈ వింటర్లో ఈవినింగ్ ఐదు గంటలకి చీకటి అవుతుంది. చెర్రీ చూడండి స్నోలో టేస్ట్ చేస్తుంది. కారు పైన స్నో పడింది కదా, మా హస్బెండ్ క్లీన్ చేసుకుంటున్నాడు. స్నో చూడటానికి బాగుంటుంది కానీ క్లీన్ చేయడానికి చాలా కష్టం అని చెప్తున్నాడు. బట్ తప్పదు, కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. నార్మల్గా ఈరోజు తక్కువ స్నో పడింది. ఎక్కువ స్నో పడినప్పుడు ఎవరింటి దగ్గర వాళ్ళే క్లీన్ చేసుకోవాలంట. లేదంటే ఎవరైనా వాళ్ళ ఇంటి ముందు స్కిడ్ అయి కింద పడినా, ఏదైనా యాక్సిడెంట్ అయినా ఆ ఇంటి వాళ్ళదే బాధ్యత అంట. ఇంకొకటి, ఈ వింటర్లో స్నో పడడం కామన్ కాబట్టి కార్స్కి స్నో వీల్స్ వేపించుకోవాలి స్నోలో స్కిడ్ అవ్వకుండా ఉండటానికి. చూడండి చెర్రీ ఎలా ఎంజాయ్ చేస్తుందో. వాళ్ళ డాడీని ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఇవ్వు డాడీ అని అడుగుతుంది. ఫైనల్గా ఇలా వాంకోవర్ వచ్చాక ఫస్ట్ టైం స్నో ఈరోజు పడటం. మేము వచ్చి వన్ మంత్ అవుతుంది. బట్ ఇండియాలో ఉన్నప్పుడు నాకు ప్రతాప్కి ఆల్రెడీ షిమ్లా మనాలిలో ఎక్స్పీరియన్స్ ఉంది. అక్కడ ఇంకా ఫుల్ స్నోలో మేము ఫైవ్ డేస్ ట్రావెల్ చేసాము. వామ్మో, చాలా కష్టం స్నోలో ఉండాలి అంటే. అప్పుడప్పుడు అయితే చూడటానికి బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు.
సో మేము వాన్కూవర్ వచ్చాక ఈరోజే ఫస్ట్ పడటం, మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలా ఉంది స్నోతో. చూడండి, మా హస్బెండ్ పాపం అంత క్లీన్ చేసుకుంటున్నాడు. సో ఫైనలీ మా ఇంటి ముందు స్నో ఇలా పడింది. ఇప్పుడు నైట్ ఎయిట్ అవుతుంది మాకు. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్యూటిఫుల్ సిటీ అని కూడా చెప్పుకోవచ్చు వాన్కూవర్ని. ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చాలా బాగుంటాయి. కార్ పార్కింగ్ రోడ్డు పైనే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వాన్కూవర్లో మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ స్నోతో ఈరోజు. So thanks for watching.